అందరికీ నమస్కారం అండి. బ్రహ్మ రాసిన నుదుటి రాతను మార్చుకోవచ్చా అనే సందేహము చాలామందికి కలుగుతుంది. మనము కర్మఫలితము అనేది స్థిరం కాదు. పూర్వజన్మలో మనం చేసుకున్న పాపపుణ్యాల ఫలితంగానే మనం ఈ జన్మలో సుఖాలు కానీ కష్టాలు కానీ అనుభవిస్తూ ఉంటాము. అయితే మనం చేసే కొన్ని పరిహారాల వల్ల దేవుని యొక్క అనుగ్రహంతో మన జాతకంలో ఏర్పడిన దోషాలను అలాగే మనం అనుభవిస్తున్న కష్టాలను కూడా తొలగింప చేసుకోవచ్చు. అయితే ఏ పరిహారాలను చేసినట్లయితే మనము ఈ సమస్యల నుంచి బయటపడవచ్చో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కొంతమంది భరించలేని బాధలతో బాధపడుతూ ఉంటారు. అసలు ఇన్ని కష్టాలు ఎందుకు వచ్చాయా అని కూడా చాలా దిగులుతో నిరాశతో ఉంటారు. కొంతమంది అయితే ఆత్మహత్య చేసుకోవాలని కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఇంత బాధపడాల్సిన అవసరం లేదు. మనము మన జీవిత శైలిలో కొన్ని మార్పులను చేసుకొని కొన్ని పెద్దలు చెప్పిన నియమాలను పాటిస్తూ పరిహారాలను కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా ఎంత భరించలేని కష్టాలైనా కూడా ఆ కష్టాల నుంచి తప్పకుండా బయటపడవచ్చు. జాతకంలో కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్లయితే దరిద్రులు కూడా ధనవంతులు అవుతారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే మనము కొన్ని పరిహారాలు చేయాల్సి ఉంటుంది. మన ప్రవర్తనలో కానీ మనం చేసే పనుల్లో కానీ కొన్ని మార్పులు చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని చాలా సులభంగా పొందవచ్చు. దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసి స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని స్నానం చేసినట్లయితే జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని పసుపు బలపరుస్తుంది. దీనితో విష్ణుదేవుని అనుగ్రహం వల్ల సంపద రెట్టింపు అవుతుంది. పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి, నువ్వుల నూనె కలిపి దీపారాధన చేయాలి. ఇలా చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కొంతమందికి ఇంట్లో ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. ఆదాయానికి మించి ఖర్చులున్నవారు కాలికి నల్లదారం కట్టుకున్నట్లయితే ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ నల్లదారాన్ని ఎప్పుడు ఎడమకాలికి మాత్రమే కట్టుకోవాలి. పురుషులు నల్లదారాన్ని కుడికాలికి మాత్రమే కట్టుకోవాలి. మీరు ఎప్పటి నుంచి ఏదైనా స్థలం కొనాలి అనుకుంటూ ఉంటే మంగళవారం రోజు ఇంటి ముందు కొంచెం మట్టిని తవ్వి ఒక అరకిలో బెల్లాన్ని పాతిపెట్టాలి. ఇలా చేస్తే త్వరలోనే ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది. ఇంటి ముందు మట్టి లేని వారు మొక్కల కుండీలో కూడా బెల్లాన్ని పాతిపెట్టవచ్చు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ఇంట్లో సంపద పెరగాలి అంటే ప్రతి శుక్రవారము ఇంట్లో పూజ చేసి నెయ్యి దీపం వెలిగించాలి. అలాగే ఆదివారం రోజున స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా చేస్తే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. జీవితంలో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సోమవారం రోజు పరమశివుడికి తమలపాకులు నివేదిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి. ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయ వేసి ఇంటికి ఈశాన్య మూలలో ఉంచాలి. ఇలా చేస్తే సకల దేవతల యొక్క ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఒక పసుపు వస్త్రంలో కర్పూరం వేసి మూటగట్టి పూజాగదిలో ఉత్తర దిక్కులో పెట్టి రోజు ధూపం వేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ధనాకర్షణ ఎక్కువై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది.
కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలంటే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి విగ్రహం ముందు 11 గులాబీ పూలను ఉంచి పూజ చేయాలి. ఇలా 3 వారాలు చేసినట్లయితే అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. పూజాగది విడిగా లేనివారు పూజాగదిలో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను పెట్టకూడదు. ఒక పసుపు దారము తీసుకొని దానికి 27 ఆలకులను గుచ్చి దండలాగా చేసి పూజాగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోకు వెయ్యాలి. ఇలా చేస్తే స్వామివారి అనుగ్రహము కుటుంబం పైన ఎప్పుడూ ఉంటుంది. ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. చాలామంది ఇంటి ముందు ముగ్గులు వేయలేక పెయింటింగ్నే వేసేస్తూ ఉంటారు. అలా వేసిన ముగ్గుని శాస్త్రము అంగీకరించదు. ఏ రోజుకా రోజు బియ్యపిండితో ముగ్గు పెట్టాలి. చాలామంది ముగ్గు మీద పసుపు కుంకుమ వేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ముగ్గు మీద పసుపు కుంకుమ వేసినట్లయితే దాన్ని ఎవరైనా తొక్కే అవకాశం ఉంటుంది. పసుపు కుంకుమను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. ముగ్గు మీద వేసిన పసుపు కుంకుమ ఎవరైనా తొక్కినట్లయితే దాని వలన అనేక చెడు ఫలితాలు వస్తాయి. అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో ఎప్పుడూ బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెట్టినట్లయితే జీవితమే భారంగా మారిపోతుంది. అలాగే ఈశాన్యంలో మొక్కలను కూడా పెంచుకోకూడదు. భారీ బరువు ఉండే వస్తువులను దక్షిణ దిశలో కానీ నైరుతి దిశలో కానీ ఉండేలా చూసుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే ఇంట్లోకి డబ్బు వచ్చే మార్గాలు మెరుగైపోతాయి. అన్నం తినేటప్పుడు ఎప్పుడూ ముఖం తూర్పు దిశలో ఉండేలా చూసుకోవాలి. ఇంట్లోకి లక్ష్మీదేవి రాకుండా ముళ్ళ చెట్లు అడ్డుకుంటాయి. అందువలన ఎట్టి పరిస్థితిలో ముళ్ళ చెట్లను ఇంట్లో పెంచుకోకూడదు. అయితే ఈ మొక్కల నుంచి గులాబీ మొక్కకు మినహాయింపు ఉంది. ప్రతి ఇంట్లో కూడా గులాబీ మొక్కను తప్పనిసరిగా పెంచుకుంటూ ఉంటారు. చాలామంది ఇంటి ముందు మనీ ప్లాంట్ పెంచుకుంటూ ఉంటారు. కానీ ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోకూడదు. ఇంటి బయట మనీ ప్లాంట్ మొక్కను నాటితే అందరి కళ్ళు దాని మీదే ఉంటాయి. దీంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోగా ఇంకా దిగజారిపోతుంది. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి చేతులు జోడిస్తూ తులసీమాతకు నమస్కారం చేస్తే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. శుక్రవారం రాత్రి గిన్నెలో కొద్దిగా అన్నం ఉంచి మూతబెట్టి ఉంచాలి. శనివారం ఉదయం ఆ అన్నాన్ని జంతువులకు కానీ పక్షులకు కానీ ఆహారంగా వేయాలి. దీనితో మన పితృదేవతలు అదృశ్యంగా మన ఇంట్లోకి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారు. పితృదేవతలు ఇంట్లోకి వచ్చినప్పుడు తప్పనిసరిగా వారికి అన్నం కనిపించాలి. అలా కనుక కనిపిస్తే వారికి మన మీద అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలు ఉండాలని కోరుకున్నట్లయితే పూజా స్థలాన్ని ఎప్పుడూ ఈశాన్యంలోనే ఉంచుకోవాలి. ఇంట్లో గనక బొద్దింకలు తిరిగినట్లయితే చాలా అరిష్టము. బొద్దింకలు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో దరిద్రదేవత ప్రవేశిస్తుంది. అందువలన ఇంట్లో బొద్దింకలు లేకుండా జాగ్రత్త పడాలి. బొద్దింకలు ఇంట్లో ఉన్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహము కలగదు. ఇంట్లో ఎండిపోయిన మొక్కలు ఉంటే వెంటనే తొలగించాలి. ఎండిపోయిన మొక్కలు ఉన్న ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. సముద్రంలో దొరికే గవ్వలు లక్ష్మీదేవికి చెల్లెలు అని భావిస్తుంటారు. గవ్వలు లక్ష్మీదేవికే కాకుండా శివునికి కూడా చాలా ఇష్టము. శివుని జుటాజుటంలో గవ్వలు ఉంటాయి. మనం డబ్బులు పెట్టుకునే బీరువాలో గవ్వలను డబ్బుకు తాకేలా ఉంచటం వలన రోజురోజుకి ధనాభివృద్ధి ఉంటుంది. గవ్వల గలగలలు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే నివాసం ఉంటుంది. వివాహము ఆలస్యం అవుతున్న వారు గవ్వలను దగ్గర ఉంచుకున్నట్లయితే త్వరగా వివాహం అవుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత శంఖాన్ని పూజించాలి. శంఖము లక్ష్మీదేవికి సంబంధించింది. ఇంటి పూజా గదిలో శంఖాన్ని ఉంచి క్రమం తప్పకుండా పూజించినట్లయితే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీపైన కనకవర్షాన్ని కురిపిస్తుంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా మీ కుటుంబం పైన కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.